సో వీళ్ళలాగా ఉండండి, మా బాబాయ్ మా పిన్నిలాగా.
ఆ తర్వాత ఇంకా ఇంకా చేదు జ్ఞాపకం ఏంటంటే, పాప పుట్టింది, నీకు కొడుకులు గారు, పిల్లలు లేరు, ఇది ఒక్కలే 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 అని మమ్మల్ని చాలా మంది ఒక రకమైన విధానంలో మమ్మల్ని ట్రీట్ చేసిర్రు.
ఓకే, ట్రీట్ చేసిరు.
అయినా కూడా మనకి ఇస్తాడు దేవుడు, మనం ఇచ్చినప్పుడు తీసుకుందామని అనుకున్నాం.
ఎన్ని ఇయర్స్ తర్వాతకి అయింది? ఇప్పుడు వైష్ణవి పుట్టినాక how many years అంటే ఎన్ని ఇయర్స్ తర్వాతకి కొడుకు పుట్టినాడు?
2004, 2013,
కొడుకు పుట్టినాడు.
మా పాపకి 9 years.
13లో 9 years తర్వాత
మాకు
మళ్ళీ శ్రీకృష్ణ, తులసి కృష్ణ.
శ్రీకృష్ణ, తులసికృష్ణ తర్వాత శ్రీకృష్ణ.
పైల్వాన్ వచ్చిండు Tulasi Krishna.
Buy one get one free.
అవును, ఒకటే ఇయర్ లో ఇద్దరు వచ్చినారు కదా.
అట్లా అట్లా మా జీవన విధానం కొనసాగుకుంటూ కొనసాగుకుంటూ ఈ వరకు వచ్చింది. ఇప్పుడు కూడా మేము చేసేది ఏంటంటే, అసలు నేనున్న సిచ్యువేషన్లో, నాకున్న పరిస్థితులలో, అసలు నాకున్న ఆర్థిక విధానంలో నేను ఈరోజు ఇంత బిల్డింగ్, ఈ ఇల్లు కడతా అని కూడా ఊహించలేదు నేను. ఎందుకు అసలు మనము
ఎప్పుడైనా నీకు గుర్తొచ్చిందా నువ్వు ఇంటి ఇల్లు కట్టినప్పుడు వాళ్ళ మమ్మీ అన్నమాట వాళ్ళ గాయలకి ఇస్తానా అని?
మస్తు అట్లా గుర్తుకొచ్చింది, కానీ వాళ్ళని నేను పట్టించుకోలే. వాళ్ళ ముందట నిలబడ్డా నేను, నిలబడి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా. ఒకవేళ ఈ స్థాయిలో లేకపోతే వాళ్ళు అనుకున్నది నిజమే, కానీ వాళ్ళు అనుకున్న దానికి నేను అపోజిట్లో ఉన్నా.
నిజము.
ఎందుకు ఈరోజు ఈ విధానంలో ఈ నాకున్న ఇది ఏం పెద్ద లెక్క కాదు, ఈ లక్షల కోట్లు సంపాదించింది కాదు. కానీ నేను ఒక 4-5 గిన్నెలు పట్టుకొని, ఒక 10 కిలోల బియ్యం పట్టుకొని హైదరాబాద్కు వచ్చినాయి. హైదరాబాద్కు ఒక 4-5 గిన్నెలు, ఒక 10 కిలోల బియ్యం పట్టుకొని వచ్చినాయి. అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు హైదరాబాద్లో ఒక మంచి ఇల్లు కట్టుకొని, పిల్లలకు మంచి చదువు, నాకున్న స్తోమత తగ్గట్టుగా ఏది తక్కువ లేకుండా ఎక్కువ కాకుండా ఈరోజు బతుకుతున్నానంటే దానికి ముఖ్య కారణం నాకు మా మేడం, ఆమెకు నేను సపోర్ట్, మేమిద్దరము ఒక కలిసిమెలిసి చేయడం వలన ఈరోజు సక్సెస్ సాధించినాం.
మీ వైఫ్ సపోర్ట్, no support. Congrats.
ఏ విధానంలో అయినా, ఎక్కడైనా, ఏ కుటుంబంలో అయినా భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితాన్ని ముందుకు కొనసాగిస్తే ఖచ్చితంగా వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళ జీవితంలో సక్సెస్ కూడా సాధిస్తారు.
అర్థం చేసుకొని జీవితాంతం ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది.
ఇది 100% మేము నమ్మినాము, మేము జీవిస్తున్నాము.
సో ఒకటి క్వశ్చన్, మీ ఇప్పుడు మన ఇళ్లలో చాలా మంది ఉన్నాం కదండి, ఇప్పుడు పెద్ద మామయ్యకి ముగ్గురు, మాకు మేము ముగ్గురము, మాకు మీరు చెప్పాల్సింది ఏంటిది అంటే మాకు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు మీరు పిల్లలుగా మాకు?
ఏం మీకు చెప్పాల్సింది ఏముండదు, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, నేను చెప్పను కూడా 100%.
ఎందుకు?
ఇంకో చూడండి, మీరు అర్థం చేసుకోర్రి, నేను చెప్పను, ఎందుకంటే నేను జీవిస్తున్నా, నా జీవన విధానము కొనసాగుతుంది. నన్ను చూసి మీరు మోడల్గా తీసుకోవాలి తప్ప నేను మీకు ప్రత్యేకంగా ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పాను, నేను చెప్పలేదు కూడా ఎప్పటికి కూడా. ఇప్పుడు వైష్ణవి డిగ్రీ చదివింది, డిగ్రీ అయిపోయింది, Degree complete.
బిఎస్సి అండి.
మా ఫ్యామిలీలో డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు.
Wow, congrats Vaishnavi.
నువ్వేం చదువుకున్నావు?
కానీ నాది నేను 7th fail, ఆమె 6th.
మీ భార్య
అయితే ఏ రోజు
సో ఒకటి 6th fail 7th fail అయిన పర్సన్, 6th fail అయిన భార్య భర్తలు ఇద్దరు కలిసి ఒక డిగ్రీ వాళ్ళ కూతుర్ని డిగ్రీ వరకు చదివించినారు, కంప్లీట్ చేయించినారు.
డిగ్రీ కంప్లీట్ చేసినాం.
ఇంకా హైయర్ స్టడీస్ కూడా అంటే సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తారు. అంటే దీని అర్థం ఏంది అని అంటే, నేను ఎప్పుడు కూడా వైష్ణవికి మా బిడ్డకు ఇట్లా పో అట్లా పో అని చెప్పలే. నా మోడల్గా నేను చేసుకుంటా పోతుంటే దాన్ని చూసుకుంటా ఆమె అర్థం చేసుకొని ఆమె పని ఆమె చేసుకుంటా సక్సెస్ అయింది. నేను ప్రత్యేకంగా నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఈ స్టడీ చెయ్యి, నువ్వు నాకు నచ్చిన స్టడీ ఇది చెయ్యి ఇది చెయ్యి అని నేను ఎప్పుడు ఫోర్స్ చేయలే. నేను నన్ను అర్థం చేసుకున్నది ఆమె పూర్తి చేసింది. నీకైనా ఇంకెవరికైనా కూడా చెప్పేది ఏంటనంటే, నేను జీవించే జీవన విధానమే, నేనేమో ప్రత్యేకంగా చెప్పడానికి లేదు. అందరు అనుకుంటారు ఏం చెప్తున్నా ఏం చేస్తున్నా, నేను చేసే పనులే అట్లుంటాయి. ఎవరికి నాకు ఎవరు తక్కువ లేరు, అట్లని ఎవరు కూడా ఎక్కువ లేరు, అందరూ సమానమే. నేను జీవించే జీవన విధానాన్ని చూసుకుంటూ అవు ఇట్లా పోయిండు, ఈ విధానంలో ఉన్నాడు, ఇట్లా ఉన్నాడు కాబట్టి మనము కొంచెం ఈయనను అర్థం చేసుకొని ముందుకు పోతే మనం కూడా సక్సెస్ అవుతామనే ఉద్దేశంతో ఆలోచనతోటి నన్ను రోల్ మోడల్గా తీసుకోమని కూడా చెప్పాను. కానీ నేను ప్రత్యేకంగా వాళ్ళకి ఏం చెప్పను, అట్లా ఉండాలి అనేది నేను కోరుకుంటున్నా. అది
అంటే ఇన్ని ఇయర్స్ లవ్ చేసుకొని ఇంత కష్టపడి రిలేటివ్స్ ముంగట కానీ బయట వాళ్ళ ముంగట కానీ ఎక్కడైనా కూడా మీరిద్దరికి చాలా సపోర్ట్ చేసుకుంటూ, అంటే వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ గా వీళ్ళు సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళ పిల్లలకి వాళ్ళే రోల్ మోడల్ గా ఉండాలన్నట్టుగా మీరు చాలా అంటే అర్థం చేసుకొని వాళ్ళకు ప్రాసెస్ చూపిస్తున్నారు.
చిన్నగా బెటరా?
దానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అసలు. ఇక్కడున్న అంటే చాలా మంది మేమైతే ఒక మాకు చాలా మంది ఫ్యామిలీ, మేము చాలా మంది ఫ్యామిలీ అమ్మమ్మ తరపు నుంచి. కానీ అయినా మాకు ఒకటే చెప్తున్నాడు, నన్ను రోల్ మోడల్ గా తీసుకోకండి, బట్ మీకు నచ్చింది అదేనా, మీకు నచ్చింది మీరు చేయండి, బట్ దాంట్లో రైట్ చూస్ చేసుకోమని చెప్తున్నాడు.
ఎస్,
అదేనా?
100%.
ఇందాక చిటికలు
మా మరదలు, వీళ్ళు మా బాబాయ్ మా పిన్ని, అసలు ఈయన మా అన్న, మా వదిన, వీళ్ళ కూడా లవ్ మ్యారేజ్.
అసలు నువ్వేమో చెప్పక్క.
వీళ్ళకి వీళ్ళ స్టోరీ కూడా నేను చెప్తా.
Next episode, next episode.
వీళ్ళ లవ్ స్టోరీ కూడా ముందుంది, బట్ వీళ్ళ మధ్య ఎన్ని గొడవలు వచ్చినా మా వదిన కాంప్రమైజ్ అయితే మా అన్న కాంప్రమైజ్ అవుతారు.
ఓకే,
అండర్స్టాండింగ్ ఉంది. సో లవ్ అంటే అండర్స్టాండింగ్ ఇంపార్టెంట్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్లా మా బాబాయ్ కొడుకు, మా చిన్న తమ్ముడు, ఇగో ఈమె మా మామయ్య. ఇంతసేపు మనం ఏమంటారు లవ్ స్టోరీ విన్న వాళ్ళ పెద్ద పాప
Degree
సో ఈమె మా చిన్న మామయ్య కోడలు కూతురు, ఈమె మా చిన్న మామయ్య కూతురు, ఇద్దరు వీళ్ళిద్దరు.
ఇక్కడ
పెద్ద కూతురు, చిన్న చిన్న కూతురు,
నేను పెద్ద కూతురు, చిన్న కూతురు. సో నా తరపు వచ్చేసి నేను చెప్తున్నా, మరియ వాళ్ళ అక్క బిడ్డది.
బాయ్ గాయ్స్.
మా ఇంకా
మరియ వాళ్ళ భర్త.
చిన్నగా తీరా మరి.
నేను వచ్చేసి.
తులసి కృష్ణ పెద్ద కొడుకు.
పెద్ద.